నగర పెద్దమ్మ తల్లి ముదిరాజ్ సంక్షేమ సంఘం విద్యానగర్ కరీంనగర్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం అధ్యక్షులు చిక్కుడు రాజయ్య ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి కంకటి రాజారాం ముదిరాజ్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కూనచ్చుల మహేందర్ ముదిరాజ్, ఉపాధ్యక్షులు చొప్పదండి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పురం రాజేశం, జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ పప్పు సమ్మయ్యలు గజమాలతో ఘనంగా సత్కరించారు. నూతన పాలకవర్గం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి కలిసి తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి కునచ్చుల మహేందర్ను, పురం రాజేశంని, పప్పు సమ్మయ్యను శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని నూతన పాలకవర్గం సభ్యులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ బోర్డు సంఘం అధ్యక్షులు నిమ్మల కిషన్, రామచంద్రపూర్ కాలనీ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు కుంభం మల్లయ్య, కార్యదర్శి జడగల రాజయ్య, జిల్లా అధికార ప్రతినిధి మౌటం సంపత్, దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు పిట్టల నరసయ్య, దేవాలయ పూజారి చొప్పరి అంజయ్య, అధ్యక్షులు చిక్కుడు రాజయ్య, ప్రధాన కార్యదర్శి కంకట రాజారాం, కోశాధికారి ఈగ అంజయ్య, ఉపాధ్యక్షులు రాజు, చొప్పరి భూమయ్య, తంగెళ్ల శ్రీనివాస్, పిట్టల లక్ష్మీనారాయణ, రేగుల సంజీవ్ కుమార్, సహాయ కార్యదర్శి పిట్టల తిరుపతి, ఏండ్ర లక్ష్మీనారాయణ, దండు లక్ష్మీనారాయణ, ఎండ్ర మధు, కొలకాని హనుమాన్లు, కొంకటి తిరుపతి, సాన సత్యనారాయణ, బోయిని బాలయ్య, జంగపల్లి అమరేందర్, చొప్పరి తిరుపతి, సీనియర్ ముదిరాజ్ నాయకులు నిమ్మల అంజయ్య, సీనియర్ ముదిరాజ్ నాయకులు కంకటి రాజశేఖర్, భగత్ నగర్ పెద్దమ్మ తల్లి అధ్యక్షులు కొలకాని నర్సయ్య, హౌసింగ్ బోర్డ్ కాలనీ సీనియర్ నాయకులు రాజ్ కుమార్, రాజయ్య, సంఘ సభ్యులు పాల్గొన్నారు.